Hi friends, welcome to my channel Nagarjuna Farming vedios. ఇవి బంతిపూల విత్తనాలు. లా పెద్ద పెద్ద బంతిపూలు ఎండబెట్టి అవి విడదీసాము. ఇవి విత్తనాలు. ఇవి దోసకాయ పండుగ పండుగ ఉండే విత్తనాలు. చేదు విత్తనాలు కూడా ఉంటాయి, కానీ ఇవి పండు విత్తనాలు. మూడు నెలలకు కాస్తాయి కాయలు. ఇవి బెండ విత్తనాలు, స్పీడ్ విత్తనం, సారాంశ వీటి పేరు, విత్తనం పేరు. ఇవి కర్బూజాను టమాటా విత్తనాలు. మేము ఇంట్లో తీసిన విత్తనాలు. టమాటా పెద్ద పెద్ద కాయలు, బాగున్న కాయలు చూసి తీసాము. ఇవి ఎర్ర గుమ్మడికాయ విత్తనాలు తింటాం కదా, ఆ గుమ్మడికాయ విత్తనాలు ఒక కాయలోనే పెద్ద కాయలు అవి తీసాము. ఒక కాయలోనే వచ్చిన విత్తనాలు మొత్తం. ఇవి సొరకాయ విత్తనాలు కొనుక్కొచ్చినవి. స్పీడ్ విత్తనం, సొర విత్తనాలు, పొడుగు సొరకాయలు. ఇవి గోరుచిక్కుళ్ళు విత్తనాలు, ఇవి కూడా స్పీడ్ విత్తనమే. ఇవి కాకర విత్తనాలు మేము తీసినవి. కాకరకాయలు పెద్ద పెద్ద కాయలు, పండిపోయిన కాయలు ఉంటే అవి విత్తనాలు తీసి ఎండబెట్టాము. ఇవి చేదు దోస విత్తనాలు. ఇవి నలభై ఐదు రోజులకి కాయలు కాస్తాయి. కానీ కాయ బాగా ఎర్రగా వస్తేనే పండు అవుతాయి, లేకపోతే పచ్చికాయ అయితే చేదు అవుతాయి. ఇవి కందులు, ఇవి కూడా కొన్న విత్తనాలే కందులు, స్పీడ్ విత్తనం. ఇవి కూడా కందిపప్పుకి వాటికి పనికి వస్తాయి. ఇవి బొబ్బాసకాయ విత్తనాలు. మేము ఇంట్లో బాగా తీపి ఉండే కాయ చూసి వాటి విత్తనాలు తీసాము. ఇవి మిరపకాయలు, విత్తనాలు ఇంకా తీయలేదు. పచ్చడికి పనికొచ్చే మిరపకాయలు అవి ఎండబెట్టినవి. Thank you for watching.